హాయ్ అండి, మీకు తెలుసా మీరు కలలు ఎందుకు మర్చిపోతారో? మీరు ఆ కలలు మర్చిపోయే ఆ క్షణంలో మీ బ్రెయిన్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా? మరి కొన్ని కొన్ని సార్లు మీ కలల్లో నిజంగా మీరు అందులో ఉన్నట్టు, అనుభవిస్తున్నట్టు, జీవించినట్టు అనిపిస్తుంది. దానికి కారణం ఏమిటో ఈ వీడియోలో చూసుకుందాం. కలలు ఎలా వస్తాయో తెలుసా? ఎలా వస్తాయంటే, మనం నిద్రపోతున్నప్పుడు మన బ్రెయిన్ అప్పుడే చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ఆ సమయంలో మన జ్ఞాపకాలు, ఎప్పటికప్పుడు జరిగిన చిన్న సంఘటనలు ఇవన్నీ కలలో కలిసి వస్తాయి. మన లైఫ్లో ఆల్రెడీ కొన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్ జరిగింటాయి, కొన్ని హ్యాపీ సిచ్యువేషన్స్ వచ్చి ఉంటాయి. ఇవన్నీ ఎమోషన్స్, ఫీలింగ్స్, థాట్స్ ఇవన్నీ కలిసి మనకి ఒక డ్రీమ్ లాగా వస్తుందన్నమాట. కానీ నైట్ టైం మనం నిద్రపోతున్నప్పుడు మన బ్రెయిన్ చాలా పనిలో అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు మనము కలలు ఎందుకు గుర్తుపెట్టుకోలేము, ఎందుకు మర్చిపోతాము అంటే, మనం నిద్రలో ఉన్నప్పుడు మన బ్రెయిన్లో హిపోక్యాంపస్ అనే ఒక భాగము యాక్టివ్గా ఉండదన్నమాట. అదే మార్నింగ్ అయితే హిపోక్యాంపస్ అనే భాగము చాలా యాక్టివ్గా ఉంటుంది కాబట్టి అక్కడ మెమొరీ అనేది స్టోర్ అవుతుంది. అదే మనం నిద్రలో ఉంటే అక్కడ స్టోర్ కాదు. దానివల్ల మనం కలలు ఎక్కువగా గుర్తు పెట్టుకోలేము. మన నిద్రలో REM stage అనేది చాలా ఇంపార్టెంట్. ఈ REM ఏంటంటే ర్యాపిడ్ ఐ మూవ్మెంట్. ఈ స్టేజ్లో మనం ఎక్కువగా Dreams అనేవి వస్తాయి. మనకు కొన్ని కొన్నిసార్లు Dreams రియల్గా వచ్చినట్టు అనిపిస్తుంది. ఎలా అంటే కావచ్చు, మనం ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తుంది. అలా అనిపించడానికి కారణము మన బ్రెయిన్ మన భావాలు మరియు జ్ఞాపకాలు చాలా శ్రేష్టంగా కలిసి రావడంతో అలా నిజంగా అనిపిస్తుంది. అది నిజంగా జరుగుతుందేమో, అది డ్రీమే కాదు అన్నట్టు మన బ్రెయిన్ మనల్ని మ్యానిపులేట్ చేస్తుంది అనమాట.